ఒరి కొడకా నువ్వు క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నది కన్న తల్లి. ఆ కన్న కొడుకు త్రిలోక వీరన్ను అని అంటే మూడు లోకాలకు కర్త, మూడు లోకాలకు కర్త త్రిలోక వీరన్న. ఆ కన్న తల్లిని కన్నతోడి చూసిండు. అమ్మాయి నేను పోతానన్నాడు. కన్న కొడుకు కన్న తల్లి రెండు గాళ్ళు మొక్కుతున్నాడు. కన్న కొడుకు త్రిలోక వీరన్న తండ్రి ఎక్కే గుర్రాన్ని పట్టుకున్నాడు. బాలుడు బాలుడు గుర్రం మీద కొలువు తీరిండు. ముక్కు వర్ణాల పిల్ల జాడల్ల బయలెళ్ళిపోతున్నాడే త్రిలోక వీరన్న. ఎట్లా బయలెళ్ళిపోతున్నాడు? అల్లల్లనే రాడి అల్లనే రాడి నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో
అల్లల్లనే రాడి అల్లనే రాడి నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామ
ఏ గుప్పిచ్చి వారు గుప్పిచ్చి వేకేనా నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో
అయ్యో అమ్మ దేవత నూలు కడతా ఉన్నారే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామ
అయ్యో తొరడ దెబ్బాలు కొట్టవచ్చేనా నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
ఈగోల గుర్రము ఈయపోతాదే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో
వాడాలు మేడాలు ఎల్లవైతేనా నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
తీయ భోగం వాడలు ఎల్లవైతేనే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
సాలు ఓసి కట్టిన సౌదరి వాడలు నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
తీయా ఎకరాని కొండాలు ఎక్కపోతాడే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
దిగరాని కొండాలు దిగపోతాడే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
అయ్యో నర్ర జంగలి దాటవచ్చనే నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
అయ్యా కోరాడి మీ దాటవచ్చన నిర్మలో నిర్మల వనీల నర్మదో నరామజిలిక.
నిర్మలో నిర్మలో నర్మదో నరామజిలక.
ఎకరాని కొండలు ఎక్కుతండు దిగరాని కొండలు దిగుతండు పిలగాడు చూసిన త్రిలోక వీరన్నా.
మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి గాలుతున్నది, దావరంటి ప్రాదాలు తెరణ మీద మోపత్తలేవు. పొక్కుల్ల పొక్కులు మారు పొక్కుల తున్న శిలశిల రక్తాలు చిల్లాడిపోతున్నాయి. త్రిలోక వీరన్న ఏనాడు నర్ర జంగలి కోరడివి మారు పెద్ద పులును మాట్లాడ జంగలి కోరు పెద్ద పులును కోట్లాడ జంగలి. ఇవాళ కలిపి చీకటి కోనేరు మానవులు దానవులు కుదురుకు వేరులు యమధర్మరాజుల జంగలి లోపల పిలగాడు ఏనాడు బయలుపోతున్నాడో అవి ఊరు కొండలు పోత ఉన్నాయే. నిర్మలో నిర్మలవనీల నర్మదో నరామజిలిక. అయ్యో మర్రు కొండలు పోత ఉన్నాయే. నిర్మలో నిర్మలవనీల నర్మదో నరామజిలిక. ఊరు కొండల్ల మర్రు కొండల్ల ఏనాడు పిలగాడు గుర్రాన్ని ఏనాడు బయలుపోతూ ఉన్నారో పిలగాని సంగతి ఇక్కడ ఉండంగా నాడు చూసిన అగ్గి దేవుడు అగ్గి బాణాలు ఉర్రు కొండల్ల ఏనాడు ఎత్తున్నాడో ఉర్రుగొండలు కాలుతున్నాయి, ఉర్రుగొండలు కూలుతున్నాయి. అవ్వలాలా అగ్గి లోపల పిలగాడు అగ్గితోటి సహారం ఎత్తనాని పిలగాడు చూసిన మాకు కోరణాల పిల్ల జాడల్ల పోతున్నాడు. అయ్యా పిలగాడు పోతా ఉంటే, అయ్యో పిలగాడు పోతా ఉంటే ఉర్రుగొండల్లా మర్రుగొండల్లా గుర్రం మీద పిలగాడు బయలుపోతుంటే ఆగో అగ్గి దేవుడు చూసిన అగ్గి బాణాలు ఎత్తే ఉర్రుగొండలు కాలుతున్నాయి, మర్రుగొండలు కాలుతున్నాయి. గుర్రపు డెక్కలకు అగ్గి అంటుకొని ఇయ్యా గుర్రం భూగాల వచ్చనా, గుర్రం భూగాల వచ్చనా, ఇయ్యా పోయేటి గుర్రమైనా గుర్రపు డెక్కలు అంటుకునేటల్లకు గుర్రం ఏనాడు చూసినవా గుర్రం అడ్డం పడిపోయింది. కన్న కొడుకు ఏనాడు చూసిన ఉర్రుగొండల్ల మర్రుగొండల్ల కన్న కొడుకు కాళ్ళ కంటుకుంటుంది. అవ్వా నన్ను కన్నా తల్లో, అవ్వా నన్ను కన్నా తల్లి, అవ్వా నువ్వేడా పోతివి అవ్వా. ఓ నానా, ఓ నానా కంచు రాజా, వద్దురా కొడుక వద్దురా త్రిలోక వీరన్న, కుంకుమవర్ణాల పిల్ల లేదురా, పుట్టినా దక్కలేదురన్నావు. అవ్వా నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది అవ్వా. నువ్వు ఒక్క కొడుకు అని ఓలబెట్టుకొని నన్ను ఇక నన్ను దాదుకున్నవే.
అయ్యో నన్ను నువ్వు వెతుకున్నవే.
మరవలేదాది.
అందుకే అన్నరవ్వలారా, అగితోడి సాహసం ఎయ్యరాదు, నీళ్లతోటి సాహసం ఎయ్యరాదు మానవుడు. అవ్వా నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుందా అని ఆ గుర్రపు డెక్కల కట్టుకొని గుర్రపు ప్రాణం పోతుంది. కన్న కొడుకు ఓ అంట వర్ర సాగుతున్నాడు. కన్న తల్లి అది కత్తంది. కన్న తల్లి ఆనాడు మైద పీడి దీపం ముట్టించుకోలేదు. గంట దీపం తులసమ్మ గద్దె కాడ దీపం మరిగిపోతుంది అమ్మా. దీపం మరిగిపోవంగా కన్న తల్లి ఒరి కొడుకు త్రిలోక వీరన్న, నీ ప్రాణం పోయిందార కొడుకు, నీ జీవనం వెళ్ళిపోయిందార కొడుక అని కన్న తల్లి బాధపడుతున్నది. భగవంత శంకర, నా కొడుకు బ్రతుకుంటే మళ్ళా తిరిగి రావాలే, లేకపోతే నా ప్రాణం పోవాలంటున్నది కన్న తల్లి. అయ్యా కన్న కొడుకు బాధలు అమ్మా చెప్పనడివి లేదే అమ్మా.
తిరుమల్లేదాది మరవలేదాది
అయ్యా అవ్వా నన్ను కన్నా తల్లో, అయ్యా అవ్వా ఇక నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, రేపు మీరు చచ్చిపోతే మీ కాట్నాల గంజి పెడతాను అనుకుంటున్నా గాని అవ్వా నాది ఒర్రుగొండల్ల మర్రుగొండల మీరు చూడని సావైతుంది అవ్వా.
తిరుమల్లేదాది
అయ్యా నా ప్రాణం పోయినాక
తిరుమల్లేదాది మరవలేదాది
కొడుకా నీ ఎవర విత్తవే కొడుకా త్రిలోక వీరన్నాని నన్ను పిలిచేది అవ్వ. నా ప్రాణం పోయినాక ఏ తల్లి కొడుకును పిలుస్తావమ్మా? ఓ తల్లి ఉకుమారదేవి నాయన కంతు రాజా, ఇక నా ప్రాణం పోతుందా అని పిల్లగాడు ఉర్రు కొండల్లా మర్రు కొండల్లా ఇయ్యా విలవీలా కొట్టుకోను. అయ్యో విడువట్టే ప్రాణములు,
తిరుమల్లేదాది మరవలేదాది
విడువట్టే ప్రాణములు.
తిరుమల్లేదాది.
విలవిల విలవిల కొట్టుకొని ఎప్పుడు ప్రాణాలు పోతున్నాయి, జీవనాలు పోతున్నాయి, ఊగల గంటలు ఊగుతున్నాయి, మొగల గంటలు మోగుతున్నాయి, మెలికావులు కప్పుతున్నది, మెరుగుల వర్షం కురుతున్నదే. ఈ పిల్లగాడు అటువంటి ప్రాణం పోయినట్టయితే అటువంటి ఈ చరిత్ర ఈడికి ఆగిపోతుందా అని అదే పిల్లగాడు ప్రాణం పోని ఎద్దా అని ఎప్పుడు పిలకడ మంత్రాలు తీసి మాటలు మంత్రాలు మనిషి క్రియలు వెళ్ళ వేదాలు కొల్లేసి మంత్రాలు చదివి
జంగమయ్య రావాలి.
ఆగో ఇప్పుడే అటువంటి మారుబట్టి మార వేసుకు వేసుకొని వెళ్ళిపోతారా అని ఆగో అటువంటి ఎక్కేది నంది, నంది మీద దేవుడు అటువంటి కొలువు తీరి. ఆగో పిల్లగాని ప్రాణం పోతే ఇడికే ఈ చరిత్ర ఆగిపోతుంది. అటువంటి కన్న తల్లి ప్రాణం పోతుంది, తండ్రి ప్రాణం పోతుంది. ఏదన్నా ఉపాయం చేసి ఆ పిల్లగాని లేపింది కావాలా అని మరి అటువంటి ఆ లోకాల శంకరుడు, మరి శంకరుడు ఎక్కేది నంది, నంది మీద కొలువు తీరి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు శివసంగమయ్యా. అమ్మా దేవదేవుడున్నాడే రామ రామ, దేవసంగమో రామ రామ. దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ.
దేవుడున్నాడే రామ రామ దేవగంగా రామ రామ.
ఇక నంది మీద దేవుడే రామ రామ, కులబాజీ ఉన్నాడే రామ రామ.
నంది మీద దేవుడే రామ రామ కొలువాయి ఉన్నాడే రామ రామ.
ఇక హరపరే పరెక్కాలు రామ రామ, నంది కూడా కొట్టేనా రామ రామ.
రేపు రేపు రెక్కలే రామ రామ దేవుడన్నా వచ్చేనా రామ రామ.
ఇక తెల్లని చెప్పెల్లా రామ రామ, ఎక్కి వస్తా ఉన్నాడే రామ రామ.
తెల్లారి దెబ్బలే రామ రామ వస్తా ఉన్నాడే రామ రామ.
ఇక నల్లని మబ్బుల్లా రామ రామ, నడిచి వస్తా ఉన్నాడే రామ రామ.
నల్లని మబ్బుల్లా రామ రామ నన్ను వస్తా ఉన్నాడే రామ రామ.
గా దేవుడ చేతం వల్ల రామ రామ, దేశమంతా ఎలుగులే రామ రామ.
దేవుడతే దొవ్వల్లా రామ రామ దేశాన వెలుగులే రామ.
ఏ ఎక్కడాని గుండాడు రామ రామ, ఎక్కి వస్తా ఉన్నాడే రామ రామ.
ఎకరాని గుండాలే రామ రామ ఎక్కి వస్తా ఉన్నాడే రామ రామ.
ఇక.